హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. YSR Cheyutha. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజునైతే పేమెంట్స్ రిలీజ్ చేస్తున్నారు. ఎక్కడ నుండి రిలీజ్ చేస్తున్నారు, ఎన్ని గంటలకి ఈ పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడుతుంది అనే దానిపై వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. గౌరవనీయులైన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అనకాపల్లిలోని పర్యటన. సో ఫ్రెండ్స్, నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత నిధుల్ని రిలీజ్ చేయబోతున్న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి నుండి చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు, ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ఈ మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలను అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అయితే నిధుల్ని రిలీజ్ చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ చేసి ఉంటేనే 18,750 రూపాయలు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ చేయడం జరుగుతుంది. నాలుగో విడత పథకానికి సంబంధించి వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలను అనకాపల్లి నుండి అర్హత పొందిన వారి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కేసి డబ్బులనైతే రిలీజ్ చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, చేయూత పథకానికి సంబంధించి తాజా అప్డేట్ అయితే మనకి ఈ రోజున ఈ విధంగా అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా మీరు ఈ యొక్క అమౌంట్ పడాలంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న మహిళలకు.